హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎలుగుబంటి గురించి అయితే చెప్పబోతున్నాం. అది ఏం తిని బ్రతుకుతుందంటే అది ఒక అది ఒక్కొక్క సీజన్ బట్టి ఒక్కొక్క ఆహారం అనేది తింటుందన్నమాట. అది అది ఏ ఏ టయాలలో ఏ ఏ సీజన్లో బట్టి అది తినే ఆహారము ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా చూడండి. అలాగే నచ్చినట్టయితే ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది మాపులు వచ్చేసి ఎక్కువగా తింటుందన్నమాట. పగటిపూట పెద్దగా తిరగదనమాట అది. చూడండి, ఎలుగుబంటి తినేదన్నమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఉసుళ్ళు, ఈ యొక్క చీమల పుట్ట అనేది తిన్నదన్నమాట అది. చూడు, దాని యొక్క గోర్లతో మొత్తం అంతా ఇక్కడల్లా పెరికేసిందనమాట. చూడండి, అడవి దుప్పి కూడా ఇక్కడ వెళ్తుందన్నమాట. చూడండి, అడవి చీమలు ఇందులో ఉండే ఉసుళ్ళు అన్నమాట ఇవి. దాని యొక్క ఆహారం అన్నమాట ఇది. ఇక్కడ కూడా చీమలు అనేది చూడు ఇప్పుడు కూడా పోతున్నాయి. అది తినింది కూడా రాత్రిపూటే అన్నమాట. ఇప్పుడు ఏరే చోటకైతే పోదాం ఫ్రెండ్స్. ఇది ఏరే చోట అన్నమాట. ఇదంతా ఈరోజు నైట్కి మాత్రమే తిన్నదన్నమాట. ఈరోజు నైట్కి అంటే దాని యొక్క ఆహారం అన్నమాట ఫ్రెండ్స్. ఇది మా ఊరికి ఫారెస్ట్ రీజన్ అనేది ఒక రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు అనమాట. ఏం కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఏం లేదనమాట. ఇవి వచ్చేసి దాని యొక్క పాదాలు అనమాట. ఇవి ఇక్కడ అక్కడ కానీ సరిగ్గా కనపడట్లేదు. అక్కడ దాని యొక్క పాదాలు అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ గండు చీమలు తినేది అనమాట. గండు చీమలు చూడు, ఇక్కడ అలా తిరుగుతున్నాయి చూడండి. ఓన్లీ గండు చీమలు అనమాట. కనపడుతుందా? చీమల వరకు కొద్దిగా మట్టి చీమలు అన్నీ అనేది అది దాని యొక్క గాలితో అనేది పీల్చుకుంటుంది అనమాట. ఇది వానల కాలము స్టార్ట్ అయినప్పుడు ఈ సీజన్లో అది తినే ఆహారం అనమాట ఇది. ఈ చీమలు, చెదులు, ఉసులు అనేది ఈ సీజన్లో దీని ఆహారం.
కొన్ని చీమలు అయితే ఉన్నాయి. కొన్ని చీమల వరకు తినేసి వెళ్ళిపోయింది అనమాట. దాని పాదాలు లైట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి దాని పాదము. ఇది ఎక్కువ మాపులే తింటుందన్నమాట. ఇక్కడ కూడా ఉసులు అయితే తిన్నది. దాని యొక్క గోర్లు అనమాట ఇవి. చూడండి ఎంత బాగా బరికిందో. గోర్లతో అనేది పెరికి అందులో ఉండే ఆ చెదులు అనేది తినేసి పోతుంది అనమాట. ఇది దాని ఆనమాలు అనమాట. ఒక చాటుకు వచ్చేసాము చూడండి. ఇక్కడ ఏదో తిన్నది. ఇక్కడ కూడా ఉసులు అయితే తిన్నదనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి చూడండి, యా ఉసుళ్ళు, ఓన్లీ ఉసుళ్ళు వరకు ఉన్నాయి అనమాట. ఇక్కడ ఉసుళ్ళు వరకు తిన్నదనమాట. ఇది ఎలుగుబంటి అనేది మాపులు మాత్రం తింటుంటుంది కదా. మామూలుగా అయితే అడవిలో మనకు కనబడ్డప్పుడు దాన్ని మనం అరచడం కానీ దాన్ని దబాయించడం కానీ అలాంటివి చేయకూడదు. అలా చేయకుండా మనం సైలెంట్గా గమ్ముగా పక్కకు అనేది వెళ్ళిపోతే అది కూడా సైలెంట్గా పక్కకు అనేది వెళ్ళిపోద్ది అనమాట. మనము దబాయించి అలా ఇలా అరిచి బరిచి దాన్ని కేకలు పెట్టి చేస్తే మనపై దాడి చేస్తుంది అనమాట. దాంట్లో రెండు గుణాలు ఉంటాయి దానికి. ఒకటి మంచి గుణం ఉంది, ఒకటి చెడ్డ గుణం ఉంది. దాంట్లో మనం దబాయిస్తే మనపై దాడి చేస్తుంది. మనం దబాయించకుండా సైలెంట్గా గమ్ముగా ఉంటే దాని పాటిని అది వెళ్ళిపోతుంది అనమాట. సో అదనమాట ఎలుగుబంటి. ఈ వీడియోలో ఈరోజే మనం ఇది చూపించడం అయితే జరిగింది. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.